ఆధార్ పాన్ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు లింక్ చేయకపోతే ఏం జరుగుతుంది? మీ ఆధార్ నంబర్ను పాన్తో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు లింక్ చేయకపోతే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి పాన్ అకౌంట్ డీయాక్టివేట్ అయిపోతుంది. పాన్ డీయాక్టివ్ అయితే బ్యాంకింగ్, ట్యాక్స్, రుణాలు, ఇన్వెస్ట్మెంట్లు, పెద్ద మొత్తంలో కొనుగోలు వంటి దాదాపు అన్ని ఆర్థిక కార్యకలాపాలు నిలిచిపోతాయి. బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయడం, డీమ్యాట్, ట్రేడింగ్ అకౌంట్స్ ఓపెన్ చేయడం, యాభై వేల కన్నా ఎక్కువ ఫారిన్ కరెన్సీ లావాదేవీలు చేయలేరు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, వ్యాపార రిజిస్ట్రేషన్లు కూడా అందుబాటులో ఉండవు. ముఖ్యంగా మీ పాన్ తిరిగి యాక్టివ్ అయ్యే వరకు మీ క్రెడిట్ లావాదేవీలన్నీ స్తంభించిపోతాయి. లింక్ చేసుకోవడం కోసం ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్ ఓపెన్ చేయండి. హోమ్ పేజ్లో ఎడమవైపు లింక్ ఆధార్పై క్లిక్ చేయండి. పాన్ నంబర్, ఆధార్ నంబర్ నమోదు చేయండి. వివరాలు సరైందో లేదో చూసి వ్యాలిడేట్పై క్లిక్ చేయండి. థౌజండ్ రూపీస్ లేట్ ఫీ ఆన్లైన్లో చెల్లించండి. ఓటీపీ వెరిఫికేషన్ పూర్తి చేస్తే లింకింగ్ ప్రాసెస్ పూర్తవుతుంది.
ప్రస్తుతం వెయ్యి లేట్ ఫీతో ఆధార్ పాన్ లింక్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి లేట్ ఫీని పెంచే అవకాశం ఉంది.
అంతేకాదు, రీయాక్టివేషన్ కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత పాన్ మళ్లీ పనిచేయడానికి ఒక వారం నుంచి ఒక నెల రోజుల వరకు సమయం పట్టవచ్చు. కాబట్టి వెంటనే లింక్ చేసుకోండి.